హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి వరిపిండి చెకోడీలండి. చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. అలానే రెండు అంగుళాల అల్లం ముక్కని, ఒక స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోండి. మరీ మెత్తగా అయితే అవసరం లేదండి, కచ్చాబచ్చాగా పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ తీసుకుని ఇందులోకి ఒక కప్ అయితే వాటర్ తీసుకుందామండి. ఇక్కడ ఒక కప్పుతో అయితే నేను మెజర్ చేసుకుంటున్నానండి, మీరు గ్లాస్తో అన్నా తీసుకోవచ్చు. నేనైతే ఆ కప్పు వాటర్ను ఈ పేస్ట్లో అయితే వేసేసుకుని మొత్తం అంతా కడిగి పోసేసుకున్నానండి. అలాగే మరొక కప్పు కూడా తీసుకున్నాను. మొత్తం నేను రెండు కప్పులు వాటర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు గంట ముందు నానబెట్టుకున్న పచ్చి పెసరపప్పునైతే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకువెళ్ళి స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. దీనిని బాగా కలిపేసుకుని మంచిగా పొంగొచ్చేంత వరకు బాగా మరగబెట్టుకోవాలండి. అలానే వన్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి చెకోడీలు. నేను వేసాను కానండి, ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయ్యింది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటో ఏ కప్పుతో తీసుకుంటున్నాము వాటర్ని, అదే కప్పుతో వరిపిండినండి, అదే బియ్యం పిండిని కూడా తీసుకోవాలండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇలా పైనుంచి వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ ఉండాలండి. నేను రెండు కప్పులు వాటర్కి రెండు కప్పులు పిండిని అయితే తీసుకున్నానండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ మొత్తం పిండి పీల్చేసుకుని ఇలా పిండి అయితే కనిపిస్తుందండి. ఇలా వచ్చేంత వరకు ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసుకుని పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. పది నిమిషాల తర్వాత తీసి చూస్తే ఆవిరికైతే పిండి అంతా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు నాకు కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. దీనిని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే మార్చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ లేదా వాటర్ని అప్లై చేసుకుని ఇలా గట్టిగా మ్యాష్ చేసుకుంటూ అయితే పిండి మొత్తం కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటున్నాను కదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పిండిని అన్నది మనం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే చేకోడీలు విరిగిపోకుండా మంచిగా వస్తాయండి షేప్ అన్నదిని. ఇలా ఆయిల్ని అప్లై చేసుకుంటూ నేను మొత్తం అంతా మంచిగా ముద్ద అయ్యేంత వరకునైతే కలిపేసుకున్నానండి. ఇది ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా వస్తాయండి చెకోడీలు, లేకపోతే విరిగిపోతాయండి క్రాక్ అన్నది వచ్చి.
చూడండి, ఇలాగా ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా ఉన్నదన్నదిని. పిండి కలిపేటప్పుడు మధ్య మధ్యలో పొడి పొడిగా ముద్దలు ఉండిపోతాయండి. అవి ఏమీ లేకుండా పిండి అయితే సరిగ్గా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని పిండిని ఒక చపాతీ అత్తుకునే కర్రన్న చాపింగ్ బోర్డు అన్న తీసుకుని ఇలా చిన్న ముద్దను తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా అయితే రింగ్స్లా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించినట్టు ఒక ముద్దను తీసుకుని మనం ఇలా పీట మీద అయితే చేతితో రఫ్ చేస్తే అది పొడవుగా సన్నటి తాడులాగా అయితే అవుతుందండి. మనం ఎన్ని చెకోడీలన్నా ఇదే సైజులో చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల చూడడానికి నెక్స్ట్ ఫ్రై చేయడానికి కూడా వీలుగా ఉంటుందండి. ఒకటి లావుగా ఒకటి సన్నగా చేసుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది. చూసారు కదా, మీకు నచ్చిన సైజులో అయితే ఇలా చూపించిన విధంగా రింగ్స్ కింద అయితే చుట్టేసుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి చెకోడీలు, లేకపోతే క్రాక్ అయిపోయి ఇడిపోతాయండి. ఇదే విధంగా మొత్తం పిండిని మొత్తం అయితే చేసేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పిండికైతే ఈ మాత్రం చెకోడీలు అయితే అయినాయండి. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి అన్నీ ఒకసారి ప్రిపేర్ చేసేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఇందులోకి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చెకోడీలను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చెకోడీలు అన్నవి వన్ బై వన్ అయితే వెయ్య అవసరం లేదండి. రెండు మూడు కలిపి మనకి చేతికి ఎన్ని దొరికితే అన్ని కలిపి వేసేసుకోవచ్చు. మీ పెనానికి సరిపడా చెకోడీలు అయితే అన్నీ ఒకసారి వేసేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే కదపకుండా ఉండిచ్చండి. అలా కదపకుండా ఉండించడం వల్ల కొంచెం ఫ్రై అవి చెకోడీలు షేప్ అన్నది పాడవకుండా ఉంటాయండి. రెండు నిమిషాల తర్వాత ఇలా రెండు వైపులు బాగా ఫ్రై చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇక్కడ నేను బియ్యం పిండితో చెకోడీలు చేయడం వల్ల కలర్ అయితే పెద్దగా చేంజ్ అవ్వండి, లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. మనకి ఇవి ఫ్రై అయినాయి అని ఎలా తెలుస్తుందంటే ఆయిల్లో బబుల్స్ అన్నీ పోతాయండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టు బబుల్స్ ఏమీ లేనప్పుడు మనం చెకోడీలను అయితే తీసేసుకోవాలండి. అప్పుడైతే పర్ఫెక్ట్గా వేగినట్టు. మరి ఎక్కువగా వేపకండి, కలర్ రాలేదని మాడిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే విధంగా మిగిలిన చెకోడీలు మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఒక టిష్యూ పేపర్లో అన్నా నార్మల్ పేపర్లో అన్నా వేసుకోండి. చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లలకి రోజు ఏ స్నాక్స్ పెట్టాలని అనుకునే వాళ్ళు ఒకరోజు ఇలా చేసి పెట్టండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. నెల రోజులు ఉండిస్తాయి కదండి, పది రోజుల్లో అయితే అవగొట్టేస్తారు, అంత బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ చెకోడీలు మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.